ఆర్యవైశ్యుల కులదైవం కన్యక పరమేశ్వరి వాసవి మాత మూల విరట్టు విగ్రహానికి దాతల సహకారంతో బంగారు కిరీటాని కోసం దాతల సహకారంతో తయారు చేయడానికి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ సహకరించాలని సంఘం కార్యదర్శి వినోద్ కుమార్ తెలిపారు. సోమవారం కార్తీక మాసంను పురస్కరించుకుని నిర్వహించిన మహా రుద్రాభిషేకం, ఉసిరి చెట్టు పూజ, దీపారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి సంతోష్ కుమార్, కార్యవర్గ సభ్యుల ఆమోదంతో ఆర్యవైశ్య కులదైవం కన్యకా పరమేశ్వరి మాతకు బంగారు కిరీటం చేయించాలని నిర్ణయించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ దాతలు తమకు తోచినంత సహాయాన్ని అందించి ముందుకు రావాలని తెలిపారు. ప్రతి సభ్యుడు ఖచ్చితంగా సహకారం అందించాలని, దాని ద్వారా అమ్మవారికి ప్రత్యేకమైన బంగారు కిరీటాన్ని తయారు చేసి అమ్మవారికి అలంకరిస్తామని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ విధిగా అందరూ సహకరించాలని పేర్కొన్నారు.
ప్రసన్న తులసి మమ కార్తీక మాస పర్వదినేన. ఒక్కసారి మీ పేరు, మీ గోత్రం అనుకోండి, యజమాని పేరు అనుకోండి, కుటుంబీకుల పేరు అనుకోండి. మమ మమ సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల మగా నక్షత్ర సాయంకాల సమయేన మమ ఆర్యవైశ్య సర్వజన ఆర్యవైశ్య.
సాయంకాల పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ సాయంకాల సమయంలో శ్రీ సత్యసాయి భజన వాళ్ళతో భజన మండలి వాళ్ళతో ప్రతి సంవత్సరం కూడా వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేస్తున్నారు. వారికి ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పడం ఏమంటే, అమ్మ జర ముచ్చట్ల ఆపాలి. దైవం వాసవి మాతకి బంగారు కిరీటం ఒకటి చేయాలి అనే ఒక సంకల్పంతో ముందుకు వచ్చాము. గత కార్యవర్గంలో అందరూ కూడా ఆమోదం తెలిపారు. అయితే ఈ బంగారు కిరీటం చేయాలంటే ఈ రోజున్న బంగారం ధరకు దాదాపుగా పది నుంచి పన్నెండు తులాలు వర్త్ అవుతుంది బంగారు కిరీటం. అయితే ఇచ్చేవాళ్ళు మన సంఘ సభ్యులు చాలా మంది ఉన్నారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా అది ఎంతైనా రెండు వందలైనా పర్లే, మాసమైనా పర్లే, అర్ధమా అర్ధమాసం తులం ఐదు తులాలు పది తులాలు మొత్తం చేపిస్తా అంటే కూడా అందరి పైసలు మాత్రం తీసుకుంటాం. ఎందుకంటే అమ్మవారికి ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా మీ అందరి సహకారంతో అమ్మవారికి జరగాలని చెప్పి ఒక ఆలోచన చేశాము.
అమ్మవారికి బంగారు కిరీటంతో పాటు అయ్యవారికి నగరేశ్వర స్వామికి అక్కడ వీలైతే మన బడ్జెట్ వచ్చింది అంటే వెండితో వచ్చిందంటే తొడుగు కానీ, బయట నందీశ్వరులు ఉన్నారు, నంది స్వామి కానీ ఇద్దరితో ఆ తొడుగు, తర్వాత హనుమంతుడు స్వామి ఉన్నారు. మనకు వచ్చే బడ్జెట్ బట్టి లేదు అంటే ఎవరైనా ఇద్దరు తొడుగుతో ముందుకు వచ్చేస్తాను, శివుడికి చేపిస్తాను, నాగపడిగలతో ఇక్కడ చేపిస్తాను అంటే ఎవరొకరు వచ్చినా కూడా నో ప్రాబ్లం, ఒక్కొక్కరు సపరేట్ వచ్చినా కూడా నో ప్రాబ్లం. బంగారు కిరీటంలో మాత్రము ప్రతి ఒక్క కుటుంబం నుంచి డబ్బులు పడాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక మెసేజ్ కూడా ఇచ్చినాము. అయితే మా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మన మన దగ్గర తాండూరులో ఉండే ఐదు వందల కుటుంబాలు కనీసం ప్రతి ఇంటి నుండి కూడా పదకొండు వందల రూపాయలు తగ్గకుండా ఉండాలి. అంటే ఒకేసారి కావాలంటే కొంతమందికి ఇబ్బంది కూడా కావచ్చు. ఆ ఉద్దేశంతో ఒక గల్లం తెచ్చినాము. ఇప్పుడు ఆ గల్లలని ఇక్కడ పెట్టాము. ఇక్కడ సంఘ సభ్యుల లిస్ట్ ఉంది, మీ యొక్క పేరుతో అక్కడ రాపిచ్చి ఆ యొక్క గల్లం తీసుకొని వెళ్ళండి. ప్రతి ఇంటిలో కూడా వారం పూజలు చేస్తాం మనం అందరం కూడా. ఈ వారం ఉంది దాదాపు మనకు అమ్మవారి జయంతి వరకు ఈ కార్యక్రమం కంప్లీట్ చేసుకోవాలని ఒక ఆలోచన. ఆ మేలో మనకు ఆ ప్రోగ్రామ్ వస్తుంది, ఏప్రిల్లో మళ్ళీ ఒక మేము డేట్ ఇస్తాము. ఆ డేట్ ఇచ్చినప్పుడు అందరూ కూడా ఇక్కడ సంఘంలో వచ్చి మీరు డబ్బులు జాయిన్ చేయాల్సి ఉంటుంది. వారానికి వంద రూపాయలు వచ్చినా కూడా దాదాపు ఇప్పుడు ఆరు నెలలే ఉంది, పదకొండు వందలు అయితే మినిమం వస్తాయి. పదకొండు వందలు ఖచ్చితంగా ఇవ్వాలా అని కాదు, ఒక ఆలోచన ఏంటంటే బడ్జెట్ అనేది బంగారం ధర ఎనిమిది నుంచి పది లక్షలు వర్త్ అవుతుంది కాబట్టి మినిమం పదకొండు వందలు ఇస్తే సరిపోతుంది. పదకొండు వందల కంటే తగ్గిస్తే తీసుకోరా అని కాదు, మీరు ఎంత ఇచ్చినా కూడా తీసుకుంటాం. కనీసం పదకొండు వందలు ఇస్తే మనం అనుకున్న టార్గెట్ అనేది కంప్లీట్ అవుతుంది ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళాము. ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేసిన తర్వాత అక్కడ క్యారీ బ్యాగ్ ఉంది. మీరు మీరు ఇంతకుముందు గతంలో కూడా గల్లలు ఇచ్చారు, అవి ఉన్న వాళ్ళు మళ్ళీ తీసుకునే అవసరం లేదు. దాంట్లోనే వేసి మళ్ళీ ఏప్రిల్లో మాకు ఒక డేట్ ఇస్తాము. ఆ డేట్ లో అందరూ కూడా డబ్బులు కలెక్షన్ చేస్తే మనం అనుకున్న కాన్సెప్ట్ అనేది తొందరగా అయిపోతుంది. కావున అందరూ కూడా దయచేసి దీనికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఆలోచన మాకు గత రెండు నెలల క్రితంలోనే వచ్చింది. ఒక లక్ష పదకొండు వేల రూపాయలు కళ్యాణం భీమశంకర్ గారు అప్పుడే అనౌన్స్మెంట్ చేశారు. ఒకసారి గట్టిగా చెప్పలు కూడా అందరికీ. అదేవిధంగా యాభై ఒక వెయ్యి రూపాయలు కల్లా రాజలింగం గారు ఆరు వేలు ఇస్తామని చెప్పి చెప్పారు. పదకొండు వేల రూపాయలు కట్కం వీరేందర్ గారు, అదేవిధంగా తిప్పేశ్వర్ గారు, కోతి తిప్పేశ్వర్ గారు ఒక పదకొండు వేల రూపాయలు పూసల గారు పదకొండు వేల రూపాయలు వీళ్ళందరూ చెప్పారు. మీరు కూడా ఇంకేమైనా చెప్పదలిసి కూడా ఈ హారతి అనంతరం చెప్తే మీ పేర్లను కూడా అనౌన్స్మెంట్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఇంకేమైనా చెప్పదలిసిన అది వస్తు రూపేణ అంటే తులం, అద్దలం అంటే ప్రతి ఒక్కరు మీకు ఎంత మీ చేతన కొలది ఎంతైనా ఇవ్వచ్చు. ఒక ఆలోచన ఏం చేస్తామంటే పదకొండు వేలు ఆ పైన ఇచ్చిన వాళ్ళని నగరేశం గుడిలో శిలాఫలకాల పైన వాళ్ళ పేర్లు రాయిస్తాం. అదొకటి గమనించగలరు. అదేవిధంగా ఈరోజు మా సహకార్యదర్శి సంపద గారు బర్త్డే ఉంది. వారికి సంఘ సభ్యులందరికీ కూడా స్వీట్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.